హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, టచ్లో System.GURU.Markets కంపెనీ గురించి కొంత సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి పరామితిని కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క ప్రతి సూచికను మీరు మరింత నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Qiagen N V ticker Q G E N. ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి ఈ సమీక్ష జరిగింది. జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU Markets corporation Qiagen N V ఉపవర్గానికి చెందినది. డిఎన్ఏ యాభై నాలుగు కంపెనీలు అసెస్మెంట్లో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితాలు పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ మూడు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది అని గమనించండి. ఎనిమిది పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Qiagen N V కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Qiagen N V మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. Qiagen N V మూడు పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటును చూపించింది. ఉపవర్గం మైనస్ సున్నా పాయింట్ ఒకటి శాతం ద్వారా ధర మార్పులకు వ్యతిరేకంగా. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Qiagen N V మొత్తం తొమ్మిది డాలర్ల ఎనభై ఏడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ అరవై ఆరు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ మూడు నాలుగు బిలియన్లు. పంతొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Qiagen N V market capitalization assessment విషయంలో ఉపవర్గంలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఐదు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ పదిహేడు పాయింట్ తొమ్మిది ఏడు ఆరు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు ఒకటి మూడు తొమ్మిది నాలుగు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో నలభై ఒక్క శాతం.
కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి నూట ఐదు పాయింట్ నాలుగు సున్నా ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ ధర అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు తొంభై నాలుగు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు ఐదు వందల నలభై ఏడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి నాలుగు పాయింట్ తొమ్మిది. ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం మూడు వేల ఆరు వందల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ నాలుగు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గం సగటు మైనస్ ఎనభై పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉద్యోగుల సంఖ్య ప్రకారం సబ్ కేటగిరీలో కంపెనీ వాటా ఇరవై మూడు పాయింట్ ఎనిమిది రెండు ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే అరవై శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి ఏడు వందల పదకొండు వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం పదహారు రెండు వేలు. ఉపవర్గంలో సగటు మైనస్ మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం పరిమాణం మూడు వందల నలభై ఏడు వేల డాలర్లు. నాలుగు వందల ఒకటి ఉపవర్గంలో వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. అమ్మకానికి లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం.
సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. Qiagen N.V ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై ఆరు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నలభై ఐదు డాలర్ల యాభై ఐదు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు నలభై తొమ్మిది డాలర్ల అరవై నాలుగు సెంట్లు. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ అంచనా ఆధారంగా Qiagen N.V స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు నలభై ఐదు డాలర్ల యాభై ఆరు సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నలభై రెండు పాయింట్ రెండు నాలుగు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ఆరు రెండు సున్నా రెండు ఐదున సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ టీఈఎం విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.